Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఏపీ ప్రభుత్వం పెద్ద శుభవార్త అనేది చెప్పింది. మే నుంచి కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మే 1వ తారీఖున కొత్తగా 93,000 వితంతు పింఛన్లు ఇస్తున్నట్లు మంత్రి అయితే చెప్పారు. మిగిలిన వారు మే నెల నుంచి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలని ఆయన అన్నారు. మే నెలలో ఇచ్చే 93,000 వితంతు పింఛన్లలో మీ పేరుందో లేదో చూసుకోవడం ఎలా, అలాగే వృద్ధాప్య, వికలాంగ, ఒంటరి మహిళ పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాలకు సంబంధించి మొత్తం వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2 సంవత్సరాల నుండి కొత్త పింఛన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకైతే కూటమి ప్రభుత్వం కొత్త పింఛన్లు పెట్టుకోవడానికైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. మే నెల నుండి వృద్ధాప్య, వికలాంగ, ఒంటరి మహిళ పింఛన్లు పెట్టుకోవచ్చని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే అన్నారు. అదేవిధంగా మే నెల నుంచి కొత్తగా 93,000 వితంతు పింఛన్లు ఇస్తున్నట్లు కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. అయితే కొత్తగా వృద్ధాప్య, వికలాంగ, ఒంటరి మహిళ పింఛన్లు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలని ఆయన అన్నారు. అవేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ ప్రూఫ్స్ అనేవి ఉండాలి. అవి ఏమిటంటే, మొదటగా మీ ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 60 సంవత్సరాలు దాటి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంటు బిల్ 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉండకూడదు. మీకు వ్యవసాయ భూమి 10 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. మాగాణి అనేది 5 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. మీకు 4 చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. ఇవన్నీ మీకు కరెక్ట్గా ఉంటే మీకు మే నెల నుంచి కొత్తగా పింఛన్లు అప్లై చేసుకోవడానికైతే వీలు కల్పించింది. అలాగే వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఇంకా ముఖ్యమైనది ఏమిటంటే సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో 40% పైగానే డిజేబుల్డ్ ఉండాలి. వీరు కూడా caste certificate and income certificate ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీకు వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికైతే వీలు కల్పించింది. అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్ పొందాలన్నా కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఏజ్ అనేది 35 సంవత్సరాలు దాటి ఉండాలి. వీరు కూడా caste certificate and income certificate ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా ఒంటరి మహిళ పెన్షన్కు మే నెల నుంచి అప్లై చేసుకోవచ్చు. వికలాంగ, వృద్ధాప్య, ఒంటరి మహిళకు చెందిన వారు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5 లక్షల మంది అర్హులుగా ఉన్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. వారందరికీ కూడా మే నెల నుంచి అప్లై చేసుకునే విధంగా వీలు కల్పిస్తామని అన్నారు. ఈ పింఛన్లకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.